Welcome to seven news Telugu. Kurnool bus ప్రమాద ఘటనతో తెలంగాణ రవాణా శాఖ అప్రమత్తమైంది. ప్రైవేటు బస్సులను అధికారులు తనిఖీ చేస్తున్నారు. విజయవాడ హైవే, బెంగళూరు హైవేపై ఆర్డీఏ బృందాలు విస్తృత తనిఖీలు చేపట్టాయి. రాజేంద్రనగర్ పరిధి గగన్ పహాడ్ వద్ద సోదాలు చేశారు. ఏపీ నుంచి వస్తున్న ట్రావెల్ బస్సులను తనిఖీ చేశారు. వాహనాల్లో ఫైర్ సేఫ్టీ, మెడికల్ కిట్లను పరిశీలించారు. నిబంధనలు పాటించిన ఐదు ట్రావెల్ బస్సులపై కేసులు నమోదు చేశారు. ఎల్బీ నగర్లో చింతలకుంట వద్ద ఆర్డీఏ అధికారులు తనిఖీ చేశారు. నిబంధనలు ఉల్లంఘించిన ట్రావెల్ బస్సును సీజ్ చేశారు. నిబంధనలకు విరుద్ధంగా రోడ్లపై తిరుగుతున్న మరో నాలుగు బస్సులపై కేసులు నమోదు చేశారు.
ఈరోజు మా డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ మేడ్చల్ మల్కాజ్ గారు మల్కాజ్గిరి ఆ, గారు ఇచ్చిన ఆ- ఆదేశాల అనుస- అనుసారంగా మేము వాహన సీసీ బస్సుల వాహన తనిఖీలు చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ఇవి మీరు చూస్తున్నారు, ఇప్పుడు ఈ వెహికల్స్ మనం చెక్ చేసినాము. ఈ బండికి సంబంధించి ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఎక్స్పైర్ ఎక్స్పైర్ అయిపోయింది, పనిచేయడం లేదు అసలు. దీనికి సంబంధించినటువంటి ఎమర్జెన్సీ ఎగ్జిట్ కూడా సరిగా పనిచేయడం లేదు. అండ్ ఆ హ్యామర్స్ కూడా వీళ్ళు క్యారీ చేయలేదు. సో దాని గురించి మనం ఈ బండిని మనం వైలేషన్ ఆఫ్ పర్మిట్ కండిషన్స్ కింద కేసు రాసి దీన్ని సీజ్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మనం మార్నింగ్ నుంచి దగ్గర దగ్గర పదిహేను ఇరవై బస్సులు, పదిహేను పదహారు బస్సుల వరకు మనం చెక్ చేయడం జరిగింది. వీటిలో ఈ బస్ మాత్రం సీజ్ చేయడం జరుగుతుంది. మనం ఇప్పుడు ఈ permit, inter state permit, all India tourist permit, vehicle యొక్క ఫిట్నెస్ సర్టిఫికేట్ చూస్తున్నాము. పొల్యూషన్ సర్టిఫికేట్, సెకండ్ డ్రైవర్ ఉన్నాడా లేడా, మన ఫైర్ ఎక్స్టింగ్విషర్ పనిచేస్తుందా లేదా, సెకండ్ మన ఎమర్జెన్సీ ఎగ్జిట్ పనిచేస్తుందా లేదా, ఓపెన్ అవుతుందా లేదా అని చూస్తాము. అంటే ఇప్పుడు మన ఆల్ ఇండియా టూరిస్ట్ పర్మిట్ ఉంటుంది. ఇంటర్ స్టేట్ వేరే ఒక వేరే స్టేట్ నుంచి ఈ స్టేట్ వస్తున్నప్పుడు all India tourist permit valid ఉంటే మనం దాన్ని యాక్సెప్ట్ చేయవలసి ఉంటుంది. ఆల్ ఇండియా టూరిస్ట్ పర్మిట్ సంబంధించి తొంభై వేల రూపాయల ట్యాక్స్ ఉంది. ఆ ట్యాక్స్ వ్యాలిడిటీ ఉందా లేదా చెక్ చేసుకుంటాము. అండ్ అదే విధంగా హోమ్ స్టేట్ అంటే ఆ బండి ఎక్కడైతే రిజిస్ట్రేషన్ అయిందో దానికి ఆ, ఆ హోమ్ స్టేట్ ట్యాక్స్ ఉందా లేదా, ఆ పర్మిట్ ఉందా లేదా చూసుకొని దాన్ని బట్టి మనం
వేరే రాష్ట్రంలో వీటికి పర్మిట్ ఎన్ని రోజులు ఉంటుంది?
ఏదైనా ఒక ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. పర్మిట్ పర్మిట్ అనేది ఫైవ్ ఇయర్స్ ఉంటుంది.
ఒక బస్సుకి సిట్టింగ్ పర్మిషన్ తీసుకొని స్లీపర్గా నడుపుతున్నారు కదా, అలాంటి వాటిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఆ, అలాంటి వాటి మన దృష్టికి వస్తే వాటిని స్ట్రక్చరల్ ఆల్టరేషన్ కింద కేసెస్ బుక్ చేసి, అనాథరైజ్డ్ ఆల్టరేషన్ కింద కేసెస్ బుక్ చేసి మనం సీజ్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు అలాంటి బస్సులు ఏమన్నా మీ తనిఖీలో బయట
లేదండి, ఇప్పుడు ఈ- ఇప్పటి వరకు అయితే ఈ- ఈ రోజు morning around fifteen to twenty vehicles మనం చెకింగ్ చేసినాం. అట్లా.